Hi, hello everybody, welcome back to our channel. Friends, ఈరోజు నేను మీకోసం చాలా అంటే చాలా మంచి మొక్కను తీసుకుని మీ ముందుకైతే వచ్చేసాను. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. అలాగే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, పూర్తి వరకు చూడండి. మీకు అందరికీ కూడా చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. అందుకని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు నేను పైన కూర్చుని వీడియో చేస్తున్నాను. సంక్రాంతి పండగ కదండి, వెనకాల నుంచి సాంగ్స్ సౌండ్స్ అయితే చాలా డిస్టర్బెన్స్గా ఉంది, అందుకని నేను వాయిస్ వేరేగా ఇవ్వాల్సి వస్తుంది ఫ్రెండ్స్. నేనైతే చాలా అంటే చాలా సూపర్ టిప్స్తో మీకు మంచి అసలు నర్సరీ నుంచి కొని తెచ్చుకోవాల్సిన అవసరం లేకుండా ఎంతో బాగా ఉపయోగపడే విధంగా మంచి టిప్స్తో అయితే మంచి మొక్కను చూపిస్తాను నేను మీకు. అందరూ కూడా చాలా అంటే చాలా ఇష్టపడే ప్లాంట్ అది, చాలా ఈజీగా పెంచుకునేదంట. మొక్క ఏంటో చూద్దాము రండి. ఇదే ఫ్రెండ్స్ జేడ్ ప్లాంట్. తెలుసు కదా, ఈ మొక్క చాలామందికి తెలుసు, చాలామంది చాలా ఇష్టపడే మొక్క కూడా. ఎందుకంటే కొంతమందికి గిఫ్ట్స్గా కూడా ఇస్తూ ఉంటారు. అలాగే కొంతమంది దీని గురించి తెలిసిన వాళ్ళైతే తెచ్చుకుని ఇంట్లో కూడా పెట్టుకుంటారు. దీని గురించి ఒక ఇంపార్టెంట్ విషయం అయితే చెప్తానండి నేను మీకు. చూడండి, ఇది ఇండోర్ ప్లాంట్ అని అంటారు. ఇది అస్సలు ఇండోర్ ప్లాంట్ కదండి, దీనికి సన్లైట్ అయితే చాలా అవసరం ఫ్రెండ్స్. దీనికి కంపల్సరీ సన్లైట్ ఉండాలి, 8 అవర్స్ కంపల్సరీ సన్లైట్ ఉండాలి. దీని ఆకులు చూడండి, చాలా అంటే చాలా దలసరిగా ఉన్నాయి కదా. అంత దలసరిగా ఉన్న వాటర్ తక్కువ వేయచ్చు, కానీ వాటర్ పెద్దగా వేయాల్సిన అవసరం లేదు. కానీ సన్లైట్లో మాత్రం ఖచ్చితంగా ఉండాలి. ఇండోర్ ప్లాంట్ అంటే ఇంట్లో పెట్టుకున్నప్పటికీ కూడా సన్లైట్ అయితే కంపల్సరీ తగలాలి. సన్లైట్ తగిలే ప్లేస్లో మాత్రమే పెట్టుకోండి ఇంట్లో పెట్టుకుంటే కనుక. అదైతే నేను చెప్తున్నాను, నేను ఎక్స్పీరియన్స్ చేశాను అందుకని చెప్పి చెప్తున్నాను అనమాట. ఎందుకంటే నేను 2 టైమ్స్ నేను నర్సరీ 3 టైమ్స్ నర్సరీ నుంచి తీసుకొచ్చాను. 3 టైమ్స్ ఏంటంటే ఒకసారి 400 పెట్టి తీసుకొచ్చాను, ఒకసారేమో 250 పెట్టి తెచ్చాను, ఒకసారేమో 150 పెట్టి తీసుకొచ్చా. ఈ మొక్క అంటే చాలా ఇష్టపడ్డాను ఫ్రెండ్స్. చూడండి స్టెమ్ చూడండి, చాలా స్ట్రాంగ్గా పెరిగింది కదా. నేనైతే దీన్ని కొనలేదు ఫ్రెండ్స్, ఇది ఎలా తీసుకొచ్చానో నేను మీకైతే చెప్తాను. చూడండి, రెండే రెండు ఇంచుల మొక్క. నర్సరీకి అన్నిసార్లు వెళ్ళినా కూడా అన్ని డబ్బులు పెట్టి వాళ్ళ దగ్గర కొనుక్కొచ్చినా కూడా మొక్క నా దగ్గర ఎందుకు బతకలేదని కోపం వచ్చి నేను ఈ వీడియోస్ చాలామంది దగ్గర చూశాను. ఏంటి చిన్న స్టెమ్ తీసుకొని వాళ్ళు బతికిస్తున్నారు, నా దగ్గర ఎందుకు బతకదని చెప్పి నర్సరీలో చిన్న ముక్క వాళ్ళు చూడకుండా తెంపుకొచ్చేసానండి. అదే ముక్కను తెంపుకొచ్చి ఆ స్టెమ్ ఇందులో గుచ్చితే ఈ విధంగా ఎదిగింది ఫ్రెండ్స్.
చాలా అంటే చాలా బాగా వచ్చింది చూడండి. స్టెమ్ కింద చాలా బాగా లావుగా ఉంది కదా, చాలా బాగా ఎదిగింది. దీంతో పాటే వాళ్ళు చూపించిన విధంగానే నా వీడియోస్ కాకుండా వేరే వాళ్ళ వీడియోస్ కూడా చూసి వాళ్ళ టిప్స్ కూడా నేను పాటిస్తాను అనమాట. ఆ విధంగానే నేను పాటించాను, చాలా బాగా పనిచేసింది నాకు. నేను అదే టిప్స్ నేను మీకు కూడా చెప్తున్నాను. దీని నుంచే ఇంకొక 3 ప్లాంట్స్ అయితే నేను తయారు చేశాను. అవి తయారు చేసినప్పుడు వీడియో అయితే తీయలేదు, ఇప్పుడైతే వీడియో చూపిస్తాను. హెల్త్ బాగాలేదు కదా, వాతావరణం బాగోక దగ్గు అయితే వచ్చేస్తుంది, ఎక్కువసేపు మాట్లాడలేకపోతున్నాను. చూడండి, ఇక్కడ నుంచి అయితే నేను తయారు చేసుకున్న మొక్కలు చూపిస్తాను నేను మీకు. ఇది ఫ్రెండ్స్, ఇది 1 మంత్ అయ్యింది ఫ్రెండ్స్. నేను ఈ బౌల్ని ఇక్కడ నుంచి చిన్న స్టెమ్ అనమాట. చూడండి, దీని నుంచి చూపిస్తున్నాను నేను మీకు. నా చేతి దగ్గర ఉంది కదా చిన్న స్టెమ్, ఆ చిన్న స్టెమ్ను మాత్రమే తీసుకొచ్చాను. దీనికి కాకుండా మీకు ఇంకొక టిప్ అయితే నేను చెప్తాను లాస్ట్లో, పూర్తిగా వీడియో అయితే చూడండి. చూడండి, 2 అలానే 3 4 5, 5 స్టెమ్లు అయితే ఇందులో గుచ్చి పెట్టాను నేను. అసలు మామూలుగా ఆల్రెడీ చాలా పెద్ద మొక్క ఉంది కదా, అందులోనే కొన్ని 5 పెద్దది కట్ చేసి పెట్టాను అనమాట. ఇన్ని రకాలుగా 1 మంత్ అయిందండి. ఈ బౌల్ అయితే 10 రూపాయలు పెట్టి మార్కెట్ నుంచి తీసుకొచ్చాను నేను. అందులోనే మట్టి వేసి పెట్టేశాను. ఇందులోనే కాకుండా కుండ పార్ట్ ఉంది చూడండి. ఇది కుండ అయితే నాకు ఉపయోగపడట్లేదు, దీని అయితే వాడకుండా పక్కన పెట్టేయడంతో దీంట్లో కూడా గుచ్చాను. ఇదైతే చనిపోనా ఉండనా అంటే అయిపోయింది, మరి ఎందుకో తెలియదు. కానీ బేబీ లీవ్స్ అయితే వస్తున్నాయండి చూడండి, చాలా ఇదిగా వస్తున్నాయి, బేబీ లీవ్స్ అయితే వస్తున్నాయి. సరే ఇది కూడా బాగుంది కదా అని చెప్పేసి అనుకున్నాను. ఇంకొకటి చూపిస్తాను, దీంతో ఇంకొకటి తయారు చేయాలి అని చెప్పేసి అనుకున్నాను. అలానే ఇంకొకటి 1 వీక్ అయితే అయ్యింది. ఆ 1 వీక్ అయ్యింది చూపిస్తాను చూడండి. ఇది పెయింటింగ్ బకెట్లో అయితే పెట్టాను నేను చూడండి. ఒక 1 వీక్ అయితే అయ్యింది, నిలబడిందండి. దీని నుంచే తీసాను నేను, దీంట్లో నుంచి తీసి దీంట్లో పెట్టాను అనమాట. మళ్ళీ చూడండి నిలబడింది మొక్క అయితేను, చిన్న చిన్నగా అయితే బాగుంది చూడండి. ఆకులు రాలిపోయినాయి, ఆకుల్ని కూడా గుచ్చాను నేను. ఆకులు కూడా ఏంటంటే రూట్స్ వస్తున్నాయని చెప్పి చూపించారు, కానీ ఆకులు అయితే నేను ఇప్పటివరకు చూడలేదు, అసలు వస్తాయా రాదా అని చెప్పి అందులోనే గుచ్చి ఉంచేసాను. చూడండి, ఇప్పుడు మీకు చూపించడం కోసం నేను వేరే ఒక పార్ట్లో పెట్టేసి నేను చూపిస్తానన్నమాట. మీకంటే ఏ విధంగా ఉపయోగపడుతుంది, గుచ్చమనే చెప్పావు కదా, గుచ్చమనే చెప్పావు కదా, ఈ అమ్మాయి గుచ్చమని చెప్పింది, మళ్ళీ ఎలా పెట్టాలో చెప్పలేదు, చూపించలేదని అనుకుంటారని చెప్పి నేను ఇంకొక పార్ట్ తయారు చేస్తున్నా. నాకు ఇన్ని పార్ట్స్ అయిపోయినప్పటికీ కూడా నాకేం ప్రాబ్లం లేదండి, ఎందుకంటే ఎవరికైనా కావాలంటే ఫ్రెండ్స్ రిలేటివ్స్ కూడా ఉంటారు కదా, వాళ్ళకు కూడా నేను ఇస్తాను. చాలా అంటే చాలా మొక్కలు రెడీ అయినాయి, మనం గిఫ్ట్ కింద కూడా ఇచ్చుకోవచ్చు కదా. చూడండి ఇటు పక్కన ఉంది కదా, అది ఇక్కడిది ఇక్కడికైతే కట్ చేశాను ఫ్రెండ్స్, చూపిస్తున్నాను చూడండి. ఇదిగో ఇక్కడికైతే కట్ చేశాను కదా, చూడండి. దీన్ని అయితే రెండు పార్ట్ల కింద వేసుకుందాం మనము. ఇది మొత్తం దీంట్లోనే పెట్టేస్తే సరిపోదు. చూడండి, నేనే వీడియో తీసుకుంటున్నాను కాబట్టి నా దగ్గర స్టాండ్ పోయిందండి, అందుకని కొంచెం అడ్జస్ట్ చేసుకోండి స్టాండ్ వచ్చేంత వరకు. చూడండి, ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. దీన్ని అయితే ఇలా కట్ చేశాను. చేత్తో కూడా వస్తుంది కానీ మీకు చూపిస్తున్నాను చూడండి. ఇంగో ఈ విధంగా అలా ఇందులోనే రెండు స్టెమ్లు అయితే పెట్టుకుందాం. ఈ రెండు స్టెమ్లు ఇందులో పెట్టుకుందాము. ఇదైతే మనం వేరే దాంట్లో పెట్టుకుందాం. కావాలంటే ఇందులో నుంచి చిన్న చిన్నగా కూడా తీసేసుకోవచ్చండి, అది కూడా ఉపయోగపడతాయి మనకి. అస్సలు ఒక్కటి కూడా వేస్ట్ కాదు, చాలా ఈజీగా బతుకుతుందన్నమాట. చాలా ఈజీగా బ్రతికేస్తుంది. మీకు చెప్తున్నాను నేను, నమ్మరు అని చెప్పి. నేనైతే అస్సలు నమ్మలేదు స్టార్టింగ్లో, చాలా అంటే చాలా ఆశ్చర్యపోయాను. మనతోటి మనం సొంతంగా చేసుకుని అది సక్సెస్ఫుల్ అయితే ఎంత సంతోషంగా ఉంటుందంటే నేనైతే చాలా సంతోషపడుతున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో చూసి మీరు కూడా ఈ విధంగా తెచ్చుకోండి. ఒకవేళ వేసుకున్న వాళ్ళు కూడా ఉంటారు. ఒకవేళ ఈ టిప్స్ కూడా తెలియకపోతే మీరు కూడా ఇలా రెడీ చేసుకుని పెట్టుకోవచ్చు. రెడీ చేసి పెట్టుకుని మీ బెస్ట్ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి కానీ అలానే ఎవరైనా ఫంక్షన్ చేసుకున్నప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళి చిన్న గిఫ్ట్ కింద కూడా ఇచ్చుకోవచ్చు అనమాట మొక్కని. చూడండి, దీనికైతే వాటర్ పోస్తాను. మీకైతే ఇందాక టిప్ చెప్తానన్నాను కదా, చూడండి దీన్ని ఎలా గుచ్చేసి వాటర్ పోసుకోవాలి. నేను స్టార్టింగ్లో నా చేతులు చూడండి, మట్టిలో పనిచేసినప్పుడు గ్లౌజులు వేసుకోవాలి ఫ్రెండ్స్. గ్లౌజులు వేసుకోకపోతే చేతులు చూడండి నా చేతులు ఎలా పాడైపోయినాయో అలా అయిపోతాయి అన్నమాట. కొత్తగా గార్డెనింగ్ చేసుకునే వాళ్ళు గ్లౌజులు కంపల్సరీ వేసుకోండి. కనీసం వేసుకోకపోయినా కవర్తోనైనా పట్టుకోండి, చేతులు పాడవ్వవు. అప్పుడు చేతులకి కాళ్ళకి అసలు మనకి వయసుకి సంబంధం ఉండదన్నమాట, అంతలా పాడైపోతాయి. చూడండి, ఇక్కడ ఇంకో స్టెమ్ ఉంది కదా, ఇదైతే వేరే పార్ట్లో పెడతాను. చూద్దాము పార్ట్ ఇక్కడ ఏమైనా ఉందేమో. అబ్బా, దగ్గు దారుణంగా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇందులో తులసి మొక్క అయితే వస్తుంది. ఇందులో నేను చామంతి మొక్కలు పెట్టాను లాస్ట్ టైము. చామంతి మొక్కలు అయితే నిలబడలేదు, చనిపోయాయి. రెండు రకాల పువ్వులు కలిగినటువంటి చామంతి పూలు అనమాట. ఇది ఖాళీగా ఉంది కదా, ఇందులో పెద్దది కదా ఈ స్టెమ్ము, దీన్ని ఎలా గుచ్చేద్దాము. కావాలంటే ఇందులో చిన్న చిన్న కొమ్మలు ఉన్నాయి కదా, వాటిని కూడా తీసేసుకోవచ్చు మనం. కానీ నాకు దగ్గు వస్తుంది, ఇప్పుడు అంత ఓపిక లేదు, అందుకని చెప్పి ఇలా గుచ్చేస్తున్నాను. పాట్ కూడా పెద్దదే కదా, ఇందులో ఎలా గుచ్చేద్దాము. ఇప్పుడైతే వీటికి వాటర్ పోస్తాను చూడండి.
ఇందులో కోకోపీట్ ఉంది. ఇదైతే వాటికంటే ముందుగా ఇంకా బాగా మంచిగా తొందరగా నిలబడిపోద్ది నాకు తెలిసి. ఇంకొక విషయం ఏంటంటే మీరు ఏ మొక్క వేసినా ఏం చేసినా సాయంత్రం టైంలోనే చేయండి ఫ్రెండ్స్. 5, 4:30, 5 ఆ టైం, 5:30 ఆ టైంలో మాత్రమే మొక్క నాటండి. అలా నాటితే మాత్రమే నిలబడతాయి. ఓకేనా ఫ్రెండ్స్? నీళ్ళైతే పోస్తున్నాను. ఈ విధంగా నీళ్లు పోసుకోండి. మరొక మంచి వీడియోతో ఇది మీ ముందుకైతే వస్తాను. ఈ మొక్కలు బతికింది లేనిది తర్వాత వీడియోలో మళ్ళీ చేసి చూపిస్తాను. ఈ వీడియోని అయితే మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. మీకు ఎక్కడ కనిపించినా కానీ తెచ్చుకుని ఈ విధంగా అయితే నాటుకోండి. మరొక మంచి వీడియోతో కలుస్తాను. అంతవరకు సెలవు. బాయ్.